మీకు ప్రతిరోజు మంచి మంచి వాక్యాలు వస్తున్నాయి. సో ప్రేమ అంటే ఏంటి? I happen to listen one song. Shall I sing it for you now? ప్రేమంటే తెలుసా నీకు, అది తెలియందే ప్రేమించకు. ప్రేమంటే తెలుసా నీకు, అది తెలియందే ప్రేమించకు. మనసిచ్చావని బదులే లేదని పిచ్చిగా నిందలు వేయకు, ప్రేమను చిచ్చుగా మార్చకు. అద్భుతమైన వాక్యం ఇది. సినిమా వాళ్ళు పాడు పెట్టుకున్న పాట. అప్పట్లో I also enjoy the song, మళ్ళీ పాడేవాడు నేను పాటలు. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నానంటే అది ప్రేమ కాదు. కాబట్టి అన్నాడు ఏమని, ప్రేమ అంటే తెలుసా నీకు, అది తెలియందే ప్రేమించకు అన్నాడు. ప్రాస కోసం. ప్రేమ అంటే ఒకరినొకరు చూసుకోవడం, ఇష్టపడడం అనే ధోరణిలో ఆ సినిమా. నన్ను నచ్చట్లేదు ఆ పిల్ల, నేను ఏం చేయాలని బాధ ఉన్నప్పుడు పాపిస్తోడా ఇది కాదు కరెక్టు, అందులో త్యాగం ఉండాలి. So applying of sacrifice is called love. పదే పదే ఎన్నిసార్లు మీరు తప్పులు చేస్తున్నా అమ్మ నాన్నలు ఓర్చుకుంటున్నారా లేదా, అది ప్రేమ. ఎన్నిసార్లు ఈవేళ మనం ఎంత ఇబ్బంది పెట్టినా ఈ ప్రకృతి మనల్ని ప్రేమిస్తుందా లేదా, చక్కటి ఫలాలను ఇస్తూ, నీడనిస్తూ, మంచి గాలిని ఇస్తూ, సార్ చెప్పినట్టు నీళ్లు ఇస్తూ, that is love. రాళ్ళతో కొడతాం చెట్టుని, కానీ అది ఏమనుకోదు, పండు వేస్తూ ఉంటుంది, నీడ వేస్తూ ఉంటుంది, అన్ని పనులు చేస్తూ ఉంటుంది. That is called love. దానిలాగా మనం కావడానికి సాధన ఒకటి అవసరం. That is we are practicing. So ఎక్కడైతే కోరిక ఉంటుందో ఆ కోరిక ఉన్న చోట స్వార్థం ఉంటుంది. స్వార్థం ఉన్నప్పుడు, కోరిక ఉన్నప్పుడు ఇంక ప్రేమ లేని జాతానై. కాబట్టి ఎదుటి వాళ్ళని కొట్టేస్తాం, లేదంటే వేగంగా మాట్లాడేస్తాం, లేదంటే కత్తితో పొడి చేస్తాం. నాకు దక్కని ఇంకెవరికి దక్కకూడదు. Is it love? పిచ్చి, ఇన్సేన్. ఇక్కడే వచ్చారు పదం ఉన్మాదము, అనదర్ వర్డ్. ఉచ్చ నీచాలు మర్చిపోయి ప్రవర్తిస్తున్నారే ఇవాళ యూత్ అనేవాళ్ళు. హరే కృష్ణ, మీ అందరూ కాబోయే యూత్ అమ్మా, అదే మా బాధ, మా భయం.
కాబట్టి ప్రేమ అనేది చాలా గొప్పది. అడగండి మీ అమ్మా నాయన్ని, ప్రేమ గురించి చెప్తారు. సార్ చెప్పిన దాన్ని కొంచెం కరెక్ట్ చేయాలి. అది కాదు ప్రేమ అంటే. మనం ఒక అవసరాలు అవకాశం తెలుసుకున్నాం, వచ్చినాం. So I am nothing but my father and and my my mother. I am the product of my mother and father. Whatever they have, I have to copy it. Remember, yes, we are copying it, but whether it is good or bad, you have to think of it, because you are coming to a school where you are expected to learn and practice all these things. ఇంట్లో అమ్మ నాయన కోపం ఉంటుంది, ఆ కోపం నీకు వస్తే ఎట్లా? అమ్మ నాయన కొంచెం తొ- తొందర ఉంటుంది, అది నీకు వస్తే ఎట్లా? ఇక్కడ మంచి పాఠాలు ఉన్నాయి. వివేకానంద పాఠం ఉంది, మదర్ తెరిసా పాఠం ఉంది, అబ్దుల్ కలాం పాఠం ఉంది, ఎంతమంది గాంధీ మహాత్ముడు పాఠం ఉంది. గాంధీ మహాత్ముడిలో కూడా లోపాలు ఉన్నాయి, ఈ మధ్య అవి బయటపడుతున్నాయి. అందుకనా అంటే అయ్యా నువ్వు బీన్గా గాంధీ అంటే హరే కృష్ణ, నేను అది కాదలుచుకోలేదు. ఆయనలో కూడా కొంత స్వార్థం ఉంది, పేరు ఆ పేరు రావాలంటే ప్ర- మహాత్ముడు కావాలని ఉందంట. నాకు కొంచెం బాధ వేసింది, అరే రే తప్పు కదా అంటే. ఒకసారి చరిత్రకి వెళ్తే కొంత చరిత్ర మూ- ఆ, మేము దాచిపెట్టేసి ఉన్నారు, ఇప్పుడు బయటపడుతున్నాయి. కాబట్టి నిన్ను కొట్టేవాళ్ళు ఎవరు చెడ్డోళ్ళు కాదు, నిన్ను తిట్టేవాళ్ళు కోత చెడ్డోళ్ళు కాదు. వాళ్ళు మీ నుంచి ఏదో ఆశిస్తున్నారు. అది మీ అమ్మ నాన్న కావచ్చు, మీ టీచర్లు కావచ్చు. బట్ అది కొట్టడం తిట్టడం అనేది కరెక్ట్ కాదు. అయినప్పటికీ జరిగితే, ఒకవేళ జరిగితే అవుట్ ఆఫ్ కంట్రోల్, మాకు సమస్యలు ఉన్నాయి, ఏదో చేయాలి మిమ్మల్ని, అది మీకోసం భావన పెట్టుకుంటే there starts good impression. మీకు అర్థమైందా? సో ప్రేమ అంటే ఇచ్చిపుచ్చుకోవడం కాదు, ఇవ్వకపోయినా సర్దుకోవడం. బహుశా నేను నాకు అర్హత లేదేమో, అలా మనము కాగలిగితే then will become true love. Yes, then will become I am worthy of great love. ఓకేనా? Just close your eyes.